హాయ్ అండి, ఇప్పుడు మనం చూసే కలర్స్ వచ్చే ఇవన్నీ blouses వచ్చేసండి computerembroidery blouses అండి.
450,
చూడండి, blouses అన్ని మనకి హాఫ్ పట్టు బ్లౌజ్ మీద వస్తాయి, మీటర్ ముక్కలు. చూడండి, హ్యాండ్ వచ్చేసరికి మనకి ఇట్లా ఉంటుందండి. చూడండి, చూడండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి మీకు రిటైల్ లో కావాలంటే 600 పడుతుందండి. మనకి హోల్సేల్ లో కావాలంటే అండి, హోల్సేల్ లో కావాలంటే 450 అండి.
450,
మినిమం హోల్సేల్ లో మీరు బుక్ చేయాలంటే 20 blouses వరకు అయినా బుక్ చేసుకోవచ్చు.
10 pieces కూడా, Minimum 10 pieces.
Okay, minimum 10 pieces కూడా ఇస్తారంటండి. ప్రెసెంట్ ఇవైతే మనకి సమ్మర్ మ్యారేజ్ సీజన్ ఆఫర్ లో ఉన్నాయి. చూడండి ఇట్లాగా. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ బ్లౌజ్ డిజైన్ వచ్చేసరికి మనకి కచ్ వర్క్ అండి.
Touch work
ఇది మామూలుగా అయితే చాలా కాస్ట్ ఉంటుంది బయట మనం చేయించాలంటే, maggam మీద చేయించాలంటే మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి.
ఇది హ్యాండ్
కంప్యూటర్ డిజైన్స్ కాబట్టి మనకి ప్రైస్ అనేది కూడా చాలా తక్కువలో పడుతుందండి. కచ్ వర్క్ డిజైన్స్ మిక్స్డ్ గా వేసుకోవచ్చు, మనం ప్లెయిన్ సారీస్ మీదకి వేసుకోవచ్చు. చూడండి, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది అండి. హ్యాండ్ కి వచ్చేసరికి ఇది థ్రెడ్ కాబట్టి మనకి ఎక్కడా కూడా వాష్ చేసినా కూడా ప్రాబ్లం ఉండదు. ఇవన్నీ మనకి 1 మీటర్ పీసెస్ వచ్చేసాయండి.
ప్యూర్ కాటన్ పైన ఉంటుంది, ప్యూర్ పట్టు.
ఓకే, ప్యూర్ పట్టు అండి, పట్టు పైన ఉంటుంది కాబట్టి మనకి కలర్ షేడ్స్ అవడం కానీ షింక్ అవడం కానీ ఏమీ ఉండదు. చూడండి నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇట్లా వచ్చి ఆల్ ఓవర్ డిజైన్స్. చూడండి నెక్స్ట్ చూడండి, హెవీలో కావాలంటే okay, ఇది వచ్చేసి మనకి హోల్సేల్ లో 500 పడుతుందండి.
ఇది వేరే, ఇది heavy 500,
మనకి రిటైల్ లో ఇది ఎంత పడుతుందండి?
750,
ఓకే, రిటైల్ లో వచ్చేసి మనకి 750 పడుతుందంటండి. చూడండి, ఇవి అయితే మనకి 400 రూపీస్ పడుతుందండి ఈ బ్లౌజ్ అయితే మీకు.
400, 450, 450 చెప్పిన.
ఇవి 450. ఓకే, సారీ అండి, ఇది 450 రూపీస్. మనకి హోల్సేల్ లో అయితే మనకి మంచి ప్రైజెస్ అనేవి అయితే పడుతున్నాయండి. చూడండి, రిటైల్ లో అయితే 600 పడతాయి, హోల్సేల్ లో అయితే 450 పడుతుందండి ఈ బ్లౌజ్. డిజైన్ చూడండి ఇట్లా వచ్చింది. చూడండి, దీనిలో గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి లైట్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. చూడండి, కింద వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి మనకి blue and pink colour peacocks తో అవైలబుల్ ఉంది. ఫుల్ అంతా థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. రెగ్యులర్ కి కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. నెక్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. మీటర్ ముక్క వస్తుందండి.
చూడండి నెక్స్ట్ కూడా చూడండి, నెక్స్ట్ నెక్ అట్లనే హ్యాండ్స్ వర్క్ చూడండి. ఇది కూడా మంచి వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్కే వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది, దగ్గర దగ్గరకు వచ్చిందండి. మనకి జుమ్కీ మోడల్ వచ్చింది కింద వచ్చేసరికి. ఇవన్నీ కూడా మనకి 450 రేంజ్ అండి హోల్సేల్ లో అయితే. రిటైల్ లో అయితే 600 రూపీస్ పడతాయి. చూడండి నెక్స్ట్ మనం 700 రిటైల్ 700 పడే blouses అండి ఇవి. మీకు ఇవే blouses హోల్సేల్ లో కావాలంటే 500 పడతాయండి. చూడండి వాటిలో ఉన్న అవైలబుల్ ఉన్న డిజైన్స్ అన్ని కూడా నేను చూపిస్తున్నాను వీడియోలో. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. అన్ని కలర్స్ ఆల్మోస్ట్ కవర్ చేస్తున్నాము. చూడండి మీకు ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఇమీడియట్ గా మనకి blouses ఏమైనా తీసుకొని వెంటనే మనం స్టిచ్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి మనం వీడియోలో చూపించే అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేసినట్లయితే మీకు వాళ్ళు ఏ ఏ కలర్స్ వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి అనేది కూడా చెప్తారు. వాట్సాప్ నెంబరు అట్లనే స్క్రీన్ పైన షాప్ నెంబర్ కూడా నేను ఇచ్చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మనకి చాలా మంచి దగ్గర దగ్గర వర్క్ వచ్చాయి చూడండి. మనకి వాష్ చేసినా కూడా డిజైన్ అనేది ఎక్కడా కూడా పోకుండా పోగులు కూడా లెగవండి. చూడండి ఎంత టైట్ గా ఉందో స్టిచ్ అనేది. చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇట్లా ఉంది కలెక్షన్. ఇది మెజెంటా పింక్ అండి.